उन्हें तेलंगाना के लोग अफ्रीकन लगते हैं। जानते हैं क्यों? क्योंकि उन्होंने आपकी चमड़ी का रंग पसंद नहीं आता। कौन अफ्रीकन है, कौन भारतीय है, अब ये कांग्रेस हमारे रंग से तय करेगी।
మిత్రులారా, కాంగ్రెస్లో ఒక రాకుమారుడున్నాడు. ఆయన ఎన్నికలకి ముందు మొహబ్బత్కి దుకాన్ అంటే ప్రేమ దుకాణం తెరుస్తారు. కానీ ఎన్నికలు రాగానే ఆ దుకాణపు బోర్డు తిప్పేస్తారు. దాన్ని తిప్పి విషం విరజిమ్మేటటువంటి పనిని చేస్తున్నారు. టుకుడే టుకుడే గ్యాంగ్కి తన భుజాన్నిచ్చి ఆయన ఈ దేశాన్ని ముక్క ముక్కలు చేసేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఈ రాకుమారుడికి ఒక రాజగురువు ఉన్నాడు. ఆయన అమెరికాలో ఉంటాడు. ఆయన దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను ఆఫ్రికన్లు అన్నారు. ఆయనకు తెలంగాణ ప్రజలందరూ కూడాను ఆఫ్రికన్లలాగా కనిపిస్తున్నారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వారు మన యొక్క చర్మపు రంగు ఆయనకి ఇష్టం లేదు. ఎవరు ఆఫ్రికనో ఎవరు భారతీయుడో ఇప్పుడు కాంగ్రెస్ నిర్ణయించి మన రంగు ఆధారంగా నిర్ణయించే ప్రయత్నం చేస్తోంది.
साथियों, कांग्रेस हिंदुओं से, हिंदू पर्व से कितनी नफरत करती है, ये हर रोज सामने आ रहा है। शहजादे को ट्यूशन देने वाले लीडर ने यह भी कहा है कि अयोध्या में राम मंदिर नहीं बनना चाहिए था। उन्होंने ऐलान किया है कि अयोध्या में राम मंदिर बनाना और राम नवमी मनाना ये भारत विरोधी है, ये आइडिया ऑफ इंडिया के खिलाफ है। भाइयों बहनों, मैं तो बड़े गर्व के साथ मंदिर जाता हूं। उन्होंने इसे भी मोदी का मंदिर जाना ये देश विरोधी है, ऐसा सर्टिफिकेट बांट रहे हैं। आप मुझे बताइए, आप राम नवमी पर पूजा करते हैं कि नहीं करते हैं? पूजा करते हैं ना?
आप अयोध्या दर्शन करने जाना चाहते हैं ना? क्या आप देश विरोधी काम करते हैं? क्या देश विरोधी काम करते हैं? हिंदुओं को अपने ही देश में सेकंड क्लास सिटीजन बनाना चाहती है कांग्रेस। क्या इसलिए ही ये लोग वोट जिहाद की बात कर रहे हैं?
మిత్రులారా, కాంగ్రెస్కి హిందువులన్నా హిందూ పండగలన్నా ఎంత ద్వేషముందో మనకి ప్రతిరోజు మన ముందుకొస్తోంది. ఈ రాకుమారుడికి ట్యూషన్ చెప్పే ఒక నాయకుడు కూడా చెప్తున్నాడు, అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించకూడదు అంటున్నాడు. ఆయన ప్రకటించాడు, అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించటము, రామనవమి పండగ జరపటము భారతదేశానికి వ్యతిరేకమని చెప్పారు. ఇది ఐడియా ఆఫ్ ఇండియా అంటే భారత భావనకి వ్యతిరేకమన్నారు. నేను గర్వంగా దేవాలయానికి వెళ్తాను, దానిని కూడా వాళ్ళు దేశ వ్యతిరేకమైనటువంటి పనిగా చెప్తున్నారు. మీరు చెప్పండి, అవును కాదని చెప్పండి, రామనవమికి మీరు పూజ చేస్తారా చేయరా? మీరు అయోధ్యకు దర్శనం చేసేందుకు వెళ్తారా వెళ్ళరా? మీరు దేశ వ్యతిరేక శక్తులు అన్నటువంటి మాటను నమ్ముతున్నారా? హిందువులకు తమ దేశంలోనే వాళ్ళని రెండవ తరగతి పౌరులుగా మార్చాలని కాంగ్రెస్ ప్రయత్నం చేస్తోంది. ఇటువంటి ప్రజలు వీళ్ళు ఇందుకే ఓట్ జహాద్ గురించి మాట్లాడుతున్నారు.
ये कितना प्यारा बच्चा आज यहां हमें कब से हाथ हिला रहा है, वो साथ में वो गुड़िया भी। शाबाश बेटे, शाबाश। ये बच्चों का प्यार ये भी उनको परेशान करता है।
ఈ పసిపిల్లల ప్రేమ కూడా వీళ్ళందరికీ చాలా ఇబ్బందిని కలిగిస్తోంది. నా పట్ల ప్రేమను చూసి వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు.
साथियों, कांग्रेस देश को धर्म और जाति के नाम पर बांटने में जुटी हुई है। कांग्रेस जानती है रिलीजन के आधार पर रिजर्वेशन संविधान विरोधी है। कांग्रेस ये भी जानती है कि बाबा साहब ने इसका विरोध किया था। कांग्रेस ये भी जानती है कि धर्म के नाम पर आरक्षण देश को तबाह कर देगा। कांग्रेस ये भी जानती है कि इससे नाजायज कन्वर्जन कराने वालों को बढ़ावा मिलेगा। फिर भी कांग्रेस मुस्लिम आरक्षण से पीछे नहीं हट रही है, क्योंकि यही कांग्रेस का असली एजेंडा है। कांग्रेस को न हिंदुओं की परवाह है, न हमारे इस देश की परवाह है।
మిత్రులారా, కాంగ్రెస్ ఈ దేశాన్ని ధర్మం పేరిట, కులాల పేరిట విడగొట్టి పడగొట్టాలని ప్రయత్నిస్తోంది. కాంగ్రెస్కి తెలుసు మతం ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వడం అనేది రాజ్యాంగ వ్యతిరేకము. కాంగ్రెస్కి తెలుసు బాబాసాహెబ్ అంబేద్కర్ మతం ఆధారంగా రిజర్వేషన్లను ఇవ్వడాన్ని వ్యతిరేకించారు. కాంగ్రెస్కు ఇది కూడా తెలుసు, ధర్మం ఆధారంగా రిజర్వేషన్లు ఇచ్చినట్టయితే దేశం సర్వనాశనం అవుతుంది. కాంగ్రెస్కు ఇది కూడా తెలుసు, దీనివల్ల అక్రమ మత మార్పిడులు చేసే వాళ్ళకి ప్రోత్సాహం లభిస్తుంది. అయినప్పటికీ కాంగ్రెస్ ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చే విషయంలో వెనకడుగు వేయడం లేదు. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ యొక్క అసలైన ఎజెండా. కాంగ్రెస్కి ఈ దేశంలోని హిందువుల పట్ల ప్రేమ లేదు, దేశం పట్ల కూడాను ఎటువంటి బాధ ప్రేమ లేదు.
साथियों, कांग्रेस पार्टी मानसिकता से ही हिंदू विरोधी है। जब बीसी कम्युनिटी के आरक्षण की बात आई तो कांग्रेस ने उसका पूरा विरोध किया था और अब कांग्रेस एससी, एसटी, बीसी के रिजर्वेशन को रिलीजन के आधार पर मुस्लिमों को देने में जुटी है। तेलंगाना के लोग तो बखूबी जानते हैं, संयुक्त आंध्र प्रदेश में कांग्रेस ने कैसे मुस्लिम आरक्षण का खेल शुरू किया था। अब यही षड्यंत्र ये पूरे देश में करना चाहते हैं। क्या आप एससी, एसटी, बीसी को मिलने वाला रिजर्वेशन कांग्रेस को लूटने देंगे क्या? छीनने देंगे क्या? और इसलिए आपको मेरी एक बात याद रखनी है, मेरी ये बात भूलना मत और मेरी बात याद रखना।
वंचित का जो अधिकार है, वंचित का जो अधिकार है, मोदी उसका चौकीदार है।
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ యొక్క మానసికత హిందూ వ్యతిరేకత. బీసీ కమ్యూనిటీలకు, బీసీ కులాలకు రిజర్వేషన్లు ఇచ్చేటటువంటి విషయం వచ్చినప్పుడు కాంగ్రెస్ దాన్ని వ్యతిరేకించింది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ని ఆపి మతం ఆధారంగా ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తోంది. తెలంగాణ ప్రజలకు చాలా స్పష్టంగా తెలుసు, అవిభక్త ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఏ రకంగా ముస్లిములకు రిజర్వేషన్ ఇచ్చే ఆటను మొదలుపెట్టిందో. ఇప్పుడు ఇదే కుట్రను దేశమంతా వ్యాపింపజేసే ప్రయత్నం చేస్తోంది. జవాబు చెప్పండి మిత్రులారా, మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు లభించే రిజర్వేషన్లను కాంగ్రెస్ లాక్కునేందుకు ప్రయత్నిస్తే ఊరుకుంటారా? అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, వంచితుల అధికారాలను, హక్కులను కాపాడేందుకు మోదీ వాటి విషయంలో చౌకీదారుగా ఉంటారు. మోదీ గారి చౌకీదారీలో ఈ హక్కులు ఎవరూ అపహరించలేరు.
साथियों, मुस्लिम आरक्षण के लिए पूरी ताकत लगा रही कांग्रेस, दूसरी तरफ मादिगा समाज की आवाज सुनने को तैयार नहीं है। हमारे मादिगा भाई बहन राष्ट्रहित को सर्वोपरि रखते हैं। ये कांग्रेस के वोट बैंक नहीं है, इसलिए उन्हें उनका अधिकार देने का कांग्रेस विरोध कर रही है।
మిత్రులారా, ముస్లిం రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పూర్తి శక్తిని పెట్టి పనిచేస్తోంది. కానీ అదే కాంగ్రెస్ పార్టీ మాదిగలకు రిజర్వేషన్ ఇచ్చే విషయంలో వాళ్ళ గొంతుకను కూడా వినేందుకు సిద్ధంగా లేదు. మన మాదిగ సోదర సోదరీమణులు జాతి యొక్క ప్రయోజనాలని, దేశం యొక్క ప్రయోజనాలను అన్నిటికన్నా ముఖ్యమైనదిగా భావిస్తారు. కానీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ యొక్క ఓటు బ్యాంక్ కాదు. అందుకే వీళ్లకు అధికారం ఇచ్చే విషయంలో కాంగ్రెస్ చాలా గట్టిగా వ్యతిరేకిస్తోంది.
साथियों, कांग्रेस के विकास विरोधी और देश विरोधी एजेंडे के सामने एक ही चट्टान है, एक ही चट्टान है, वो चट्टान है आपका मोदी। और मोदी को ताकत आपके प्यार और आपके एक वोट से मिलती है। महबूब नगर से श्रीमती डीके अरुणा बीजेपी प्रत्याशी है। 13 मई को इनको दिया आपका हर वोट सीधा सीधा मोदी को जाएगा।
మిత్రులారా, కాంగ్రెస్ యొక్క అభివృద్ధి వ్యతిరేకమైనటువంటి, దేశ వ్యతిరేకమైనటువంటి ఎజెండా అడ్డుకునేందుకు ఇక్కడ నిలబడ్డటువంటి ఏకైక పెట్టని కోట, అడ్డంగా నిలబడ్డటువంటి కొండ ఒకే ఒక్కరు, అదే నరేంద్ర మోదీ గారు. మోదీ యొక్క శక్తి మీ యొక్క ప్రేమ, మీరిచ్చేటటువంటి ఓటు నుంచి లభిస్తుంది. మహబూబ్ నగర్ నుంచి శ్రీమతి డికే అరుణ గారు బీజేపీ అభ్యర్థిగా ఉన్నారు. మే 13వ తారీఖున వారికి వేసే ప్రతి ఓటు నేరుగా నా దగ్గరకు వస్తుంది.
यहां पर एक बेटी शायद एक तस्वीर लेकर के आई है, वो शायद मुझे देना चाहती है। मैं चाहूंगा कि उस बेटी से वो तस्वीर जरा मेरे तक पहुंचा दीजिए। इधर राइट साइड पे।
ఇక్కడ ఒక బాలిక ఒక బొమ్మను నాకు ఇవ్వాలనుకుంటోంది, దానిని నేరుగా నా దగ్గరికి పంపించండి.
Thank you बेटा, तुमने अपना नाम लिखा है इसके पीछे, मैं तुम्हें चिट्ठी भेजूंगा। लिखा है, शाबाश, मैं तुझे चिट्ठी भेजूंगा।
నీ పేరు గనక రాసినట్టయితే నీకు లేఖ ద్వారా నేను మళ్ళీ సమాచారం పంపిస్తాను అని చెప్తున్నారు.
साथियों, मुझे पता है कि कांग्रेस बीआरएस अब कैंडिडेट फिक्सिंग में लग गए हैं। मुझे ये भी पता है इस सीट पर कैसे कैसे खेल हो रहे हैं।
अरुणा जी एक महिला है, इनके खिलाफ खुद मुख्यमंत्री कैसी अपमानजनक भाषा बोल रहे हैं, इसका जवाब आपको ज्यादा से ज्यादा वोट देकर के जवाब देना है।
మిత్రులారా, నాకు తెలుసు ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్లు రెండూ కలిసి క్యాండిడేట్ ఫిక్సింగ్కి పాల్పడుతున్నాయి. నాకు ఈ విషయం కూడా తెలుసు, ఈ సీటుని గెలుచుకునేందుకు ఎలాంటి ఆటలు ఆడుతున్నారో కూడా తెలుసు. అరుణ గారు ఒక మహిళ, మన ఆడబిడ్డ, వారికి వ్యతిరేకంగా ముఖ్యమంత్రి స్వయంగా ఎటువంటి అవమానకరమైనటువంటి భాష మాట్లాడుతున్నారో చూడండి. దీనికి జవాబు మీరు అత్యధిక సంఖ్యలో ఓట్లు వేయడం ద్వారా ఇవ్వాల్సి ఉంటుంది.
अच्छा, मेरा एक और काम करोगे? जरा हाथ ऊपर करके बताइए, करोगे? मेरा एक काम करोगे? आज अपना मोबाइल फोन निकाल करके फ्लैश लाइट चालू करो। अपने मोबाइल फोन का फ्लैश लाइट चालू करो सबके सब, और हाथ ऊपर करो सबके सब। अपने मोबाइल फोन को फ्लैश लाइट चालू करिए साहब, ये मंच वाले भी करिए। मेरा एक काम करोगे? जोर से जवाब दीजिए, मेरा एक काम करोगे? पक्का करोगे? यहां से जाने के बाद तेलंगाना के ज्यादा से ज्यादा परिवारों में जाना और जाकर के कहना, अपने मोदी जी आए थे और मोदी जी ने आपको नमस्कारम भेजा है।
నేను మిమ్మల్ని ఇంకొక కోరిక కోరబోతున్నాను. అదేమిటంటే, ఈ కార్యక్రమం పూర్తయిన తరువాత మీ మీ ఇళ్లకు వెళ్ళిన తరువాత తెలంగాణలో మీకు తెలిసిన ప్రతి వ్యక్తి దగ్గరికి, ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మోదీ గారు మీకు నమస్కారాలను తెలియజేశారు అని తప్పనిసరిగా చెప్పండి.